కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ చాలా రసవత్తరంగా లాయర్లు పాల్గొంటున్నారు. కానీ పోటీ చేసిన వ్యక్తులలో ఎవరికి ఓటేశారో తెలియని సందిగ్ధంలో అభ్యర్థులు టెన్షన్గా ఉన్నారు. ఇక్కడ మనం వారి వారి యొక్క అభ్యర్థుల యొక్క సలహాదారులు కావచ్చు, లేదా వారికి సంబంధించినటువంటి వారిని సపోర్ట్ చేస్తున్నటువంటి లాయర్లు టెంటులు వేసుకొని మరీ వారి అభ్యర్థుల గెలుపు కోసం పని చేస్తున్నారు.
శిక్షణా కార్యక్రమాలు పెట్టి దాన్ని నివారించడానికి మేము చాలా కృషి చేశాము. కాబట్టి నాకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో గెలవడానికి చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. నాకు సీనియర్లు, ఉమెన్ అడ్వకేట్లు, ముస్లింలు, దళిత అడ్వకేట్లు అందరూ నాకు సహకరిస్తున్నారు, బీసీలు.
మరొక అభ్యర్థి తన గెలిపే ఖచ్చితమనే ఒక ఇదిగా ఉంటున్నారు. ఏం స్వామి?
మన రవిలే వస్తాడు ఆ టేబుల్.
ఈడ ఎవరి దగ్గర ఏడ పెడతావు?
ఏమన్నావు? బాగున్నావునా?
బాగున్నది. బ్యాటరీలో.
మొత్తం మీద 140 మందికి పైగా లాయర్లు పోటీలో నిలిచినట్లు మనకి ఇక్కడ ఉన్నటువంటి లాయర్లతో తెలుసుకోగా చెప్తున్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. మీరు ఎవరు ప్యానల్?
మేము రవి గువేరా సార్.
మీ అభ్యర్థి ఎలా ఉంది ఓటింగ్ శాతం?
దాదాపు విన్ అవుతారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా విన్ అవుతారు.